Hi, welcome to Uma Parimalam YouTube channel. అందరి జీవితాలు మొదట్లో అందరికీ కూడా ఈస్ట్ వన్ కలర్లోనే స్టార్ట్ అవుతాయి, most of most of us. అలా పోను పోను చివరికి వచ్చేటప్పటికి మెల్లగా బ్లాక్ అండ్ వైట్ ఫిలిం కనిపిస్తుంది. మొదట్లో టైటిల్స్ అన్నీ చాలా పెద్ద పెద్ద డిజగ్నేషన్స్, పెద్ద పెద్ద టైటిల్స్, మంచి మంచి titles, doctors, lawyers, lieutenants, colonels. So ఈ టైటిల్స్తో మొదలవుతుంది లైఫ్. పోను పోను బ్లాక్ అండ్ వైట్ వచ్చేటప్పటికి అందరూ అందరికీ ఒకటే సం ఒకటే టైటిల్. అవి ఏంటంటే, అంటే ఈ మధ్యకాలంలో ఐసీయూ, వెంటిలేటరు ఈ టైటిల్స్ ఎక్కువ వింటున్నాం. ఇదివరకు ఈ వెంటిలేటర్ పేడా ఉండేది కాదు, బట్ ఇప్పుడు ఆ టైటిల్ మనకి మోస్ట్ ఆఫ్ పీపుల్కి ఆ వెంటిలేటర్ అనే టైటిల్ వినిపిస్తూ ఉంది. అంటే అంటే భయపెట్టడం కాదు, మనం భయపడటం కాదు, కొద్దిగా మెన్ మెంటల్ పోను పోను ప్రిపరేషన్కి. చందమామ మసకేసి పోయే ముందుగా కబురేలో లాయిరి నడి సంద్రములోన లంగరుతో పనిలేదో, లంగరుతో పనిలేదో, ఓడిపోలేదో సుడిలో దూకి ఎదురీదకా మునకే సుఖమనుకో, కుడి ఎడమైతే పొరపాటు లేదో, ఓడిపోలేదో. గత రెండు సంవత్సరాలుగా చాలామంది అయిన వాళ్ళు, దగ్గర వాళ్ళు సడన్గా కనిపించకుండా మాయమైపోతున్నారు. ఒక రకంగా ఒక దిగులుగా అనిపిస్తోంది. ఏమీ ప్రీ ప్రిపరేషన్స్ కూడా ఉండటం లేదు. అంటే వీళ్ళు అన్హెల్దీగా హాస్పిటలైజ్డ్ అవ్వటం, ఏ కొంచెం బాగోపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ఫస్ట్ స్టెప్ ఫస్ట్ టైటిల్ వచ్చి ఐసీయూ, ఆ తర్వాత వెంటిలేటర్ అంటున్నారు. ఆ వెంటిలేటర్ స్టేజ్కి వెళ్ళామంటే ఇంకా మనం ప్రిపేర్ అయిపోవాలి. So this is what's happening.
అంటే ఇవన్నీ చూస్తుంటే కొంచెం లిటిల్ వేదాంతం తప్పదు. భయ భయపెట్టడం అని కాదు, కొద్దిగా మనం గ్రాడ్యువల్గా as the time passes okay మన డ్యూటీలు అయిపోయినాయి. ఇవంతా నేను చెప్పేది ఇప్పుడు అఫ్కోర్స్ వయసుతో కూడా సంబంధం ఉండటం లేదు. చిన్న చిన్న పిల్లలు ఇది ఈ వయసు ఆ వయసు అని కూడా ఏమీ తేడా ఉండటం లేదు. ఇవన్నీ చూస్తూ ఉంటే అనిపిస్తుంది కొంచెం లిటిల్ వేదాంతానికి వెళ్ళక తప్పదు. కంటికి రెప్పే కాపలా, కలిమికి ధర్మం కాపలా, కలిమి సర్వము తొలిగే వేళ పెట్టినదేరా గట్టి కాపలా, తనువుకు ప్రాణం కాపలా, మనిషికి మనసే కాపలా, తనువు వదిలి తరలే వేళ మన మంచేరా గట్టి కాపలా, చిన్నతనాన తల్లి కాపలా, వయసున వలచిన వారు కాపలా, ఎవరి ప్రేమకు నోచని వేళ కన్నీరేరా గట్టి కాపలా, ఎవరికి ఎవరు కాపలా, ఈ బంధాలన్నీ నీకేలా, ఈ బంధాలన్నీ నీకేలా, ఎవరికి ఎవరు కాపలా. నేను ఎవరిని భయపెట్టలేదు. I'm not forcing my thoughts on you. అది ఏంటంటే కొంచెం అంటే నేను చేసే నేను my thoughts I'm trying to share with you all, I mean my age group. పిల్లల మీద అంటే మనకి మెయిన్ బెంగ ఏంటంటే అన్నీ మెయిన్ మన వాళ్ళని వదిలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి కదా. మనకి ఆర్ఏసీ కన్ఫర్మ్ అయిపోయింది, మనది లిస్ట్లో కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా అదేంటంటే కొట్టుకుంటూ ఉంటుంది ప్రాణం, పిల్లల్ని వదిలేయాలా, పిల్లలు అంటే కొన్ని మనం ఏమేం చేయాలో ఇవన్నీ ఏర్పాట్లు చేసేస్తే అంత పీకులాట ఉండదండి. మన తర్వాత ఇది ఏమవుతుంది, పిల్లలు ఎలా మేనేజ్ చేస్తారు, we have to మా arrange things in such a way that It won't be trouble for them to continue their lives. మళ్ళీ మనం వాళ్ళకి కాళ్ళకి బంధాలు కాకూడదు. అది ఎట్లా అంటే పిల్లలు ఆశామోహముల దరిరాని కోయి, ఆశా మోహముల దరిరాని కోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి, బాధే సౌఖ్యమనే భావనరా నీవు, ఆ ఎరుకే నిశ్చలానందము బ్రహ్మానందము, బాధే సౌఖ్యమనే భావనరా నీవు, ఆ ఎరుకే నిశ్చలానందము బ్రహ్మానందము. అంటే ఒకప్పుడు భీష్ముడికి వరం ఉండేదట, తను ఎప్పుడు పోవాలంటే అప్పుడు. బహుశా అదే వెంటిలేటర్ అయి ఉంటుంది. ఆ వెంటిలేటర్ని ఆయన అన్ప్లగ్ చేసుకుని ఉంటాడు. సో అంతలా కాకపోయినా కొద్దిగా మనం ఇప్పుడు చేయాల్సిన టైము ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియట్లా, నెత్తి మీదే ఉంటుంది. అది ఎప్పుడు నెత్తి మీద పడుతుందో ఎవరికి పడుతుందో తెలియదు. కొద్దిగా మనం చేయాల్సినవి మొదలుపెట్టి ఆ ప్రాసెస్లో కొద్దిగా ఆ థాట్ చేసి భగవంతుడు ఇంకా మిగతాదంతా రెస్ట్ ఆఫ్ the thing ఇంకా ఫేట్ చేతిలోనే ఉంటుంది. మీకు నేను చెప్పింది నచ్చకపోవచ్చు, maybe I didn't express in a positive way. So దీంట్లో ఎసెన్స్ మీరు కొంచెం ఆలోచించుకుంటే భయపడకుండా, మనం భయపడద్దు. ఇది సి మనం మన పిల్లలకి మనం తిండి గింజలు ఇవన్నీ వదలాలి కదండి. ఈయన ఎప్పుడూ చెప్తుంటారు నేచర్లో అంతా బ్యాలెన్స్ అవుతుంది, ఇక్కడ సంతోషపడ్డారంటే అక్కడ ఒకడెవడో ఏడుస్తూ ఉంటాడు, ఎక్కువ అతిగా నీ సంతోషాన్ని చూపించకు అని. అలాగే వన్ బర్త్ వన్ డెత్ ఇవి బ్యాలెన్స్ అవ్వకపోతే అవ్వాలి. సో మనం వెళ్తే కానీ మన సీట్లు ఇంకొకరికి బుక్ కావు. మన పిల్లలకే తిండి గింజలు వదలాలి కదా, మనమే తినేస్తే ఎలాగా. So be prepared. Maybe I couldn't express in a positive way. I'm sorry if I hurt. ఎవరిదన్నా మనోభావాలు దెబ్బతీస్తే I'm sorry.
ఇంతకీ కంక్లూషన్ ఏంటంటే, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. వైజాగ్లో మేము ఉంటున్నప్పుడు He's always away because he's working in navy. నేనేం చేసేదానంటే ఒక గొడుగు అంబ్రెలా వేసుకొని ఒక డార్క్ గ్లాసెస్ పెట్టుకుని వెజిటబుల్స్కి దానికి బయటకు వెళ్ళినప్పుడు నడుచుకుంటూ వెళ్ళేదాన్ని. అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా చుట్టూ నైబర్స్. సో ఒకరోజు ఒక ఆవిడ నాతో కలిసినప్పుడు ఆవిడ అన్నారనమాట, నీకులాగా ఎండలో గొడుగేసుకొని డార్క్ గ్లాసెస్ పెట్టుకొని వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు, my husband అన్ని తెచ్చి నా దగ్గర పడేస్తాడు, కాళ్ళ దగ్గర వేసేస్తాడు, అన్ని ఎవ్రీథింగ్ నాకు పాదాల మీద వేసేస్తాడు అని చెప్పారు. సో మంచిదేమ్మా అనుకున్నాను. తర్వాత ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్కి ఆయన సడన్గా పోయారు. నేను పలకరించడానికి వెళ్ళినప్పుడు ఆవిడ నన్ను పట్టుకొని చాలా ఏడ్చింది. ఏంటంటే నీకులాగా నేను లేను, నీకులాగా ఇండిపెండెంట్గా నేను లేను, నాకు అసలు ఏం అర్థం కావట్లా, అతను ఏమీ నాకు చెప్పకుండా సడన్గా వెళ్ళిపోయాడు, బ్యాంకులో ఎంత ఉందో తెలియదు, ఎవరెవరో వచ్చి నన్ను నాకు ఇంత అమౌంట్ ఇవ్వాలి ఇంత అమౌంట్ ఇవ్వాలి అని అడుగుతున్నారు, మా ఫైనాన్షియల్ కండిషన్ ఏంటో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు అని ఏడ్చింది. సో అప్పుడు మీకు అర్థమై ఉంటుంది, కొంచెం planning is required, tuning is required, mental tuning is required అంటే ఏమిటి అనేది. అదేంటంటే ఈ ఎండింగ్కి వచ్చాక నీవు లేక నేను లేను, నేను లేక నీవు లేవు, నేనే నువ్వు నువ్వే నేను, ఈ వెధవ పాటలు పాడకండి. It's all trash. ఇండిపెండెంట్గా ఎలా బతకాలనేది నేర్చుకోండి. అంటే ఎప్పటికీ కలిసే ఉన్నాం, కొద్దిగా తెలుసుకోండి ఫైనాన్షియల్ మీ గురించే మీరు తెలుసుకోండి, మీరు ఎలా మేనేజ్ అవ్వాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి. నేను చూస్తున్నాను so many families they are struggling like anything, total parasites and ఒక చిన్న పని చేసుకోలేకపోతున్నారు. ఒక చిన్న పని, ఒక ఫోన్స్ కానివ్వండి, ఒక చిన్న ఫోన్ కానివ్వండి, ఒక బిల్లు పే చేయటం కానివ్వండి, బ్యాంకుకి వెళ్ళటం కానీ అలవాట్లేదు. అలవాటు లేని పనులు ఇవి లేడీస్కి. అంటే పనుల్లో కూడా లేడీస్ పని ఇది, జెంట్స్ పని ఇది అని అలా ఏమీ ఉండవండి. అవసరమైతే రేపు ఆడవాళ్ళు ముందు పోతే వీళ్ళ కనీసం ఒక కప్పు టీ చేసుకోవటం, లేదంటే ఒక కుక్కర్లో అన్నం పెట్టుకోవటం అన్నా నేర్చుకోవాలి. అంతేగాని అది ఆడవాళ్ళు మగవాళ్ళు అని కూర్చుంటే అవదు, ఎవరు ముందు పోతామో తెలియదు. సో అది కొద్దిగా మైండ్ ప్రిపరేషన్ అంటే ఇలాంటివి చాలా అవస్థలు పడతారు. ఇవి చి- చిన్నగా కనిపిస్తున్నాయి కానీ it's going to be major hurdles. పిల్లలు ఎక్కడి నుంచో వచ్చి మా వాళ్ళని ఎందుకు అవస్థ పెడతారు అసలు? అసలు ఎవరినైనా కానీ మనం ఇండిపెండెంట్గా కొద్దిగా, అఫ్ కోర్స్ కాలు చెయ్యి పడిపోతే then you can't do anything. చిన్న విషయానికి కానీ దానికి వాళ్ళకి ఫోన్ చేసి, వీళ్ళకి ఫోన్ చేసి, మీరు రండి, మీరు చేసి పెట్టండి, మీరు ఫోన్లు చేయండి. కొద్దిగా try to be independent, that's all.